అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అలాగే విద్యార్థులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పబోతుందన్నమాట. సో ప్రస్తుతం దీనికి సంబంధించి గాను చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులకు సంబంధించి గాను విడుదల చేసే అవకాశం ఉందండి. అయితే ఈ యొక్క అమ్మఒడి పథకం సంబంధించి అంటే మనకి ప్రభుత్వం అమ్మఒడిని కాస్త తల్లికి వందనం కింద మార్చి మనకి ఈ పథకం అయితే అందించబోతుందన్నమాట. అలాగే ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ అంతమందికి కూడా ఈ పథకం అయితే నిధులు అనేవి అందబోతున్నాయండి. అయితే ఈ యొక్క నిధులు ఎప్పుడు అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రతిదీ కూడా ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులు అలాగే తల్లులు మహిళలు ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఎదురు చూస్తున్నారండి మనకి ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి కాను. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం సంబంధించి నిధులు అనేవి అయితే మనకి విడుదల చేసే విధంగా అడుగులైతే వేస్తుందన్నమాట. అయితే మనకి ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ పదిహేను వేల రూపాయల వరకు కూడా ప్రతి సంవత్సరం అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తామని చెప్పి ఎన్నికల టైంలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. సో ప్రస్తుతం దీనికి సంబంధించి కాను రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేవి అయితే విడుదల చేయడానికి సిద్ధమవుతుందండి. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు కంపల్సరీగా డెబ్బై శాతం అటెండెన్స్ అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్నతంగా ఆలోచించి మనకి ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని చెప్పేసి ఈ పథకం అయితే తీసుకురావడం అనేది జరిగిందనమాట. సో ప్రస్తుతం దీనికి సంబంధించి కాను మనకి స్కూల్లోని అప్లికేషన్ అనేవి అయితే ఇస్తారండి. అయితే ఇక్కడ మనకి గత ప్రభుత్వం మాదిరిగా అయితే ఈ ప్రభుత్వం అయితే అలా లేదన్నమాట. ఏంటంటే మనకి గత ప్రభుత్వంలో మనకి పదిహేను వేల పద్నాలుగు వేలు మాత్రమే తల్లుల ఖాతాలో జమ చేసేవారు, మిగతా వెయ్యి రూపాయలు అయితే స్కూల్ మెయింటెనెన్స్ కింద ఇచ్చేవారు అనమాట. అయితే ప్రభుత్వం మొత్తం కూడా పదిహేను వేలు కూడా తల్లుల ఖాతాలో జమ చేస్తామని తెలపడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం తరపున చదువుకుంటున్న వారందరికీ కూడా సాయం అంది అందించే అవకాశం ఉందండి. అయితే మరి ఇక్కడ ప్రైవేట్ స్కూల్ వారికి ఇస్తారా లేదంటే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఇస్తారని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో మనకి రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరైతే ఈ యొక్క పథకం సంబంధించి అర్హులై ఉంటారో వారందరికీ కూడా వస్తాయండి. ప్రైవేట్ గవర్నమెంట్ అనేది అయితే లేదన్నమాట. సో ప్రస్తుతం దీనికి సంబంధించి కాను రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధుల విడుదలపై అయితే త్వరలో అప్డేట్ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు దీనిపై ఏ చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.